శ్రీహరికోట నుంచి జూలై 30న నిసార్ ఉపగ్రహం లాంచ్ కానుంది. ఇస్రో, NASA సంయుక్తంగా ఈ ఉపగ్రహాన్ని 13,000 కోట్ల వ్యయంతో అభివృద్ధి చేశాయి. దీంతో భూమి మొత్తాన్ని 12 రోజుల్లో స్కాన్ చేయొచ్చు. ఇది భూమికి సంబంధించి అత్యంత ఖచ్చితమైన రీతిలో చిత్రాలను అందించనుంది. ఇది భారత్, అమెరికాల మధ్య స్పేస్ కోఆపరేషన్లో చారిత్రక ఘట్టంగా చెప్పుకోవచ్చు. నిసార్ అంటే NASA ISRO synthetic aperture radar. ఈ మిషన్ అంతర్జాతీయ స్థాయిలో వాతావరణ మార్పులు, ప్రకృతి విపత్తుల అంచనా, పర్యావరణ పరిశీలనలో విప్లవాత్మక మార్పులు తీసుకురానుంది. నిసార్ రెండు రాడార్ ఫ్రీక్వెన్సీలతో పనిచేసే ప్రపంచపు మొట్టమొదటి ఉపగ్రహం. NASA L band, ISRO S band వేర్వేరు రాడార్లు పనిచేస్తాయి. ఉపగ్రహ బరువు 2392 కిలోగ్రాములు. దీన్ని ఇస్రో GSLV F-16 ద్వారా 743 కిలోమీటర్ల ఎత్తులో నాన్ సీక్వెన్స్ కక్షలో ప్రవేశపెడతారు. దీంతో ఇది పగలు, రాత్రి, వర్షం వంటి పరిస్థితులకు అతీతంగా డేటాను సేకరిస్తుంది. ప్రతి 12 రోజులకు భూమి ఉపరితల చిత్రాలను చాలా స్పష్టతతో తీస్తుంది. భూ పరిశీలన ఉపగ్రహాల్లో అత్యంత ఖరీదైంది నిసార్. ఇందులో 12 మీటర్ల పొడవుతో మెష్ యాంటెన్నా, అధునాతన డ్యూయల్ రాడార్ వ్యవస్థ ఉన్నాయి. భూమిపై కిలోమీటర్ స్థాయిలో జరిగే మార్పులు సైతం గుర్తిస్తుంది. భూకంపాలు, హిమానదాలు కరిగిపోవడం, భూమి కుంగిపోవడం వంటి అంశాలను అంచనా వేయడంలో ఇది కీలకంగా పనిచేస్తుంది. భూకంపాలు, వర్షాలు, నేలపాతాలు ముందే గ్రహించే సామర్థ్యం, నేల తడితనం, పంట స్థితి మానిటరింగ్ ద్వారా వ్యవసాయ ప్రణాళికలో మెరుగుదలకు, హిమానదాలు కరిగిపోవడం, అడవుల్లో ప్రతికూల పరిస్థితులు, తడి ప్రాంతాల మార్పులను గమనించే సామర్థ్యం, విపత్తుల వేళ సాయం, వాతావరణ నినాదాలకు సహకారం. నిసార్ డేటా ప్రపంచవ్యాప్తంగా ఉచితంగా అందుబాటులో ఉంటుంది. ఇది భారత శాస్త్రీయ వాతావరణ పరిశోధనకు ప్రపంచంలో గొప్ప స్థానాన్ని అందిస్తుంది. ఈ ఉపగ్రహ ప్రయోగం కేవలం భారత్, అమెరికాకే కాదు, భూమి మొత్తానికి మిషన్ లాంటిది. మానవతా దృష్టితో రూపొందించిన మిషన్ ఇది. NASA L band radar ఇది భూమి, అడవులు, మంచు, లోతైన నేల నిర్మాణాలను గమనిస్తుంది. ఇస్రో ఎస్ బ్యాండ్ రాడార్ పంటలు నిర్మాణం, మెల్లిగా మారే నేల భాగాలు, ఉపరితల వ్యవసాయాలను గుర్తిస్తుంది. ఈ రాడార్లు 5 నుంచి 10 మీటర్ల రిజల్యూషన్తో 242 కిలోమీటర్ల వరకు చిత్రాలను తీస్తాయి.